రేపే హోలీ పండుగ. హోలీ పండుగ యొక్క చరిత్ర, హోలీ అంటే ఏమిటి, హోళికా దహనం ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాము. భారతదేశంలో చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరూ రంగుల్లో మునిగి తేలే పండుగే హోలీ. ఈ రంగుల వేడుకలను కొన్ని ప్రాంతాల్లో ఐదు రోజులు, మరి కొన్ని ప్రాంతాల్లో రెండు రోజులు ఇలా రకరకాలుగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా హోలీ చరిత్ర ఏంటి, హోళికా దహనం, రంగుల పండుగ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగ వస్తుంది. ఈ ఏడాది ఇరవై ఇరవై ఐదులో మార్చి పద్నాలుగవ తేదీ గురువారం నాడు వచ్చింది. ఈ రంగులు రంగుల పండుగను హిందువులతో పాటు ఇతర మతాల వారు జరుపుకుంటారు. ఈ పండుగ సమయంలో చిన్నారుల నుంచి పదేళ్ల వరకు రంగుల వానలో తడిసి ముద్దవుతారు. ఈ పండుగను సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లుగా పురాణాల్లో పేర్కొనబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఆనవాయితీగా వస్తుంది. హోలీ అంటే అగ్నికి సంబంధించినది. దీన్ని హోళికా పూర్ణిమ అని అంటారు. ఈ సమయంలో కాముని దహనం, డోలికోత్సవం వేడుకలను జరుపుకుంటారు. ఈ రంగుల పండుగను ఉత్తరప్రదేశ్లో మధుర, బస్సారా బన్సారా, నందగ్రామ పరిసర ప్రాంతాల్లో వసంత పంచమి నుంచి ప్రారంభిస్తారు. ఈ పండుగ దాదాపు నలభై రోజుల వరకు కొనసాగుతుంది. మధుర చుట్టుపక్కల గ్రామాల్లో జరుపుకునే హోలీ పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వేడుకలను చూసేందుకు విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ సందర్భంగా హోలీ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి, ఎందుకని రంగుల పండుగను జరుపుకుంటారు, ఆసక్తికరమైన విషయాలైతే తెలుసుకుందాము. ఈ ఫాల్గుణ పూర్ణిమ నాడే లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఉద్భవించిందని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. డోలోత్సవం అంటే ఏమిటి, దాని గురించి ఇప్పుడైతే తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నట్లు పెద్దలు చెబుతున్నారు. ఇలా రంగులు, పువ్వులు ఒకరిపై ఒకరు చల్లుకోవడం వల్ల స్నేహబంధాలు, ప్రేమ, సౌభాగ్యాలు పెరుగుతాయని చాలామంది నమ్మకం. దీన్ని డోలోత్సవం లేదా డోలికోత్సవం అంటారు. కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రఘునాథ అనే రాజు తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోలిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతుంది. దీంతో అక్కడి ప్రజలందరూ ఈ సమస్య నుంచి గట్టెక్కించమని రాజుగారిని వేడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ప్రతి సంవత్సరం ఫాల్గుణ పూర్ణిమ రోజున హోలికను పూజిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అయితే పగలు పూ పూజలు చేస్తే ఇబ్బందులు ఇంకా కొద్దిగా పెరుగుతాయని, అందుకే రాత్రివేళ పూజలు చేయాలని సూచిస్తారు. అప్పటి నుంచి హోలీ పండుగ రాత్రివేళ నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు చెబుతున్నారు. కొన్నేళ్ల పాటు మరో కథనం కూడా ఉంది. మరో కథనం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు అనునిత్యం శ్రీ హరిని పూజిస్తూ ఉంటాడు. మరోవైపు శ్రీహరి చేతిలో చనిపోయిన తన తమ్ముడి చావుకు పగ తీర్చుకోవాలని ఆ రాక్షసరాజు కొన్నేళ్ల పాటు ఘోర తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేసిన తనకు ఎట్టకేలకు వరం లభిస్తుంది. దీంతో ఆ రాక్షసరాజు తానే దేవుడునని స్వయంగా ప్రకటించుకుంటూ ఉంటాడు. ప్రజలందరూ తనను దేవుడిలా ఆరాధించాలని ఆదేశిస్తాడు. ఇదిలా ఉండగా హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు శ్రీహరికి గొప్ప భక్తుడు. తన తండ్రి ఆదేశాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటాడు. శ్రీహరిని తప్ప ఎవరినీ పూజించేవాడు కాదు. దీంతో ఆగ్రహానికి గురైన రాక్షసరాజు తన సొంత కుమారుడని కూడా తనను చంపేందుకు సిద్ధప సిద్ధమవుతాడు. వసంత మహోత్సవం. ఈ హోలీ పండుగ చలికాలానికి వీడ్కోలు చెప్పి వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో పంట పొలాలన్నీ కొత్త పంటలతో నిండిపోతాయి. ఈ పండుగ వేళ రైతుల ఇంట ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ కారణంగానే హోలీని వసంత మహోత్సవం లేదా కామ మహోత్సవం అని అంటారు. మరోవైపు డోలిక అంటే ఊయల అని అర్థం. ఫాల్గుణ మాసంలోని పౌర్ణమి తిథి నాడు చిన్ని కృష్ణుణ్ణి ఊయలలో వేసి ఊపినట్లు పురాణాలలో పేర్కొనబడింది. అందుకే ఈ పండుగ వేళ పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి డోలికోత్సవం వేడుకలను నిర్వహిస్తారు. ఈ హోలీ రోజున కన్నయ్య రాధను ఊయలలో ఉంచి రంగులు చల్లినట్లు పెద్దలు చెబుతున్నారు. పూలతో హోలీ జరుపుకోవడం. హోలీ పండుగ వేళ ఉపయోగించే రంగులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రంగులను కల్తీ లేకుండా తయారు చేస్తారు. అందుకే ప్రత్యేకంగా సహజమైన పువ్వులతో ఈ రంగులను తయారు చేస్తారు. రాధారాణి గ్రామమైన బర్సానేలో ఈ పూల హోలీ, రంగుల హోలీ ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ప్రహ్లాదుని చంపిన తన సోదరి హోలికను ఆదేశిస్తాడు. సోదరుని ఆదేశాల మేరకు అగ్నికి అతీతమైన హోలిక ప్రహ్లాదునికి తన ఒడిలో కూర్చోబెట్టుకుని దీంతో ప్రహ్లాదుణ్ణి అగ్నిలో కాల్చి చంపాలని హిరణ్యకశిపుడు నిర్ణయించుకుంటాడు. సోదరి హోలికని పిలిచి ప్రహ్లాదుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చోమని చెప్తాడు. మంటల వల్ల ఆమెకి ఎటువంటి హాని కలగకుండా ఒక మాయ వస్త్రాన్ని ఇస్తాడు. కానీ ప్రహ్లాదుడు హరిమ నామస్మరణ వల్ల ఆ మాయా వస్త్రం హోలిక మీద నుంచి ప్రహ్లాదుడి మీదకు రావడంతో తను మంటల్లో దహనం అయిపోతుంది. దీన్నే హోలిక దహనం అంటారు. ప్రజలకు వేధిస్తున్న హోలిక పీడ విరగడైనందుకు సంతోషంగా ప్రజలు హోలీ సంబరాలను జరుపుకుంటున్నారని పురాణాలు చెబుతున్నాయి. సతీదేవి ఇందులో ఇంకొక కథ కూడా ఉంది. సతీదేవి మరణం తర్వాత పరమేశ్వరుడు సృష్టి కార్యం మరచి ధ్యానంలో మునిగిపోయాడు. ఆయన కోసం మళ్ళీ జన్మించిన సతీదేవి రూపమైన పార్వతీదేవిని గుర్తించడు. జగత్కార్యం కోసం ఎలాగైనా పార్వతీదేవి శివుడికి వివాహం జరిపించడం కోసం దేవతలందరూ కలిసి మన్మధుడిని పురమాయిస్తారు. శివుడు ధ్యానంలో ఉన్న సమయంలో మన్మధుడు తన పూల బాణాన్ని ప్రయోగించడంతో శివుడు ధ్యానం భగ్నమవుతుంది. కో కోపోద్రిక్తుడైన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. తన భర్తను బ్రతికించమని రతీదేవి వేడుకుంటుంది. శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకి కరిగిపోయిన పరమేశ్వరుడు మన్మధుడిని ద్వాపర యుగంలో కృష్ణుడి పుత్రునిగా జన్మిస్తాడని మరణం వరం ఇస్తాడు. అలా శివుని అనుగ్ర ఆగ్రహానికి గురైన మన్మధుడు చనిపోయిన రోజుని కామదహనం జరుపుకుంటారు. ఆ రోజు పౌర్ణమి. మనలోని అసం అసందర్భమైన కామాన్ని దహించి వేయడానికి గుర్తుగా కాముని దహనాన్ని జరుపుకుంటారు. దీన్నే హోలీ అని కూడా పిలుస్తారు.
విన్నారు కదండి, హోలీ మనం ఎందుకు జరుపుకుంటాము, హోలీ అంటే ఏమిటి, హోలికా స్టోరీ. మీ అందరికీ ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.